నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా వన్ థర్టీన్. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, ఆది తప్పకుండా ఒప్పుకుంటాడు, అది కూడా చాలా త్వరలోనే అని అభి కాన్ఫిడెన్స్తో చెప్తుంటే, ఏం చేయబోతున్నావురా అని అడిగాడు నిఖిల్ ఆశ్చర్యంగా చూస్తూ. ఏం చేస్తానంటే ఏం చేస్తానంటే హా ఏం చేస్తావు అని అభి మొహంలోకి చూస్తున్నాడు నిఖిల్. కొన్ని క్షణాలు గ్యాప్ ఇచ్చి వెయిట్ అండ్ వాచ్ అని నవ్వుతూ ఫైల్ చేతిలోకి తీసుకున్నాడు అభి. నిఖిల్ గుర్రుగా చూసి దుర్మార్గుడా అని అభి భుజంపై ఒక్కటిచ్చాడు. చేసేప్పుడు చెప్తా గానీ ఇప్పుడు మీటింగ్ టైం అవుతుంది, పని చూడు అన్నాడు అభి. సరేలే అని నవ్వుతూ అభితో పాటు వర్క్లో నిమగ్నమయ్యాడు నిఖిల్. హాల్లో వసుధతో పాటు టీవీ చూస్తున్న వైదేహి భవానీ నుండి ఫోన్ రావడంతో మెల్లిగా అక్కడి నుండి లేచి గదిలోకొచ్చి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో భవానీ, చెప్పవే, ఫోటో ఉందా? ఆత్రంగా అడిగింది వైదేహి. హా దొరికిందే, ఆల్బంలో రాలేదు కానీ పెళ్లి వీడియోలో ఉంటే వాటినే క్యాప్చర్ చేసి నీకు పంపించా చూడు. అలాగా చూస్తున్నా అని వెంటనే తన వాట్సాప్ ఓపెన్ చేసి ఫొటోస్ చూసింది. మహి కళ్యాణ మండపంలోకి వస్తున్న ఫోటో, అందరి మధ్యలో కూర్చుంది ఒకటి, ఫోన్ మాట్లాడుతున్న పిక్ ఒకటి. వాటిని తీక్షణంగా చూసిన వైదేహి కనుబొమ్మలు ముడిపడ్డాయి. ఈ అబ్బాయి ఆ రోజు కళ్యాణ మండపం దగ్గర కనిపించాడు కదా, అతనేనా అని మనసులో అనుకుంటూ అబ్బాయి పేరేంటే అని అడిగింది వైదేహి. అబ్బాయి పేరు మహేషో మనీషో అని ఏదో చెప్పాడే, హడావుడిలో పడి సరిగ్గా గుర్తుపెట్టుకోలేదు. వాణిని అడిగితే చెప్తుంది. అడగడమే వద్దులే, ఇంతకీ ఎక్కడుంటాడో? గచ్చిబౌలిలో అంది వాణి. ఎక్కడో నాకు సరిగ్గా తెలీదు. సరేలే, thanks నా కోసం వెతికి మరీ ఫోటో సెండ్ చేసినందుకు. ఊరికే అబ్బాయిని ఒకసారి చూడాలనిపించి అడిగాను. ఆ సరేలేవే, అందరూ బాగున్నారు కదా? ఆ బాగున్నారే అని కాసేపు మాట్లాడి ఫోన్ పెట్టేసిన వైదేహి మహి ఫొటోస్ వైపు కొన్ని క్షణాలు చూసి దీర్ఘంగా శ్వాస తీసుకుని ఫోన్ పక్కన పెట్టేసి బెడ్ రెస్ట్కి ఆనుకుని కూర్చొని ఏవో ఆలోచనల్లో పడింది. సాయంత్రం వరకు ఆఫీస్ వర్క్లో మునిగిపోయిన మహి వర్క్కి బ్రేక్ ఇచ్చి మ్యాక్బుక్ క్లోజ్ చేసి గది నుండి బయటకు వచ్చేసరికి కిచెన్లో వంట చేస్తూ కనిపించింది వాణి. మమ్మీ, వంట మేరీతో చేయించచ్చు కదా, వర్క్ చేయొద్దు అని ఎంత చెప్పినా విననే వినవు నువ్వు అన్నాడు గాబరాగా. నా చేతులతో మీకు వంట చేసి పెడితే ఆ తృప్తే వేరు మహి. ఎప్పుడు పోతానో తెలియదు, ఉన్న కొన్ని రోజులైనా నా చేత్తో మీకు చేసి పెట్టాననే సంతృప్తి ఉంటుంది. మమ్మీ ప్లీజ్ ఇంకోసారి అలా మాట్లాడకు అన్నాడు మహి బాధగా. సరే సరే సారీ. ఏమంటున్నారు డాడ్? హైదరాబాద్ వెళ్ళమని నేను ఎంత చెప్పినా వినట్లేదు, నువ్వైనా చెప్పొచ్చు కదా. ఆ మాటకు చిన్నగా నవ్వాడు మహి. అర్థమైంది, ఈ విషయంలో మీ తండ్రి కొడుకులది ఒకే మాట కదా.
మమ్మీ, ఈ విషయం గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించకు. డాడొచ్చి కొన్ని రోజులే కదా అయ్యింది, అండ్ మధ్య మధ్యలో వెళ్తూనే ఉన్నారు. వెళ్ళు వెళ్ళు అని డాడ్ను ఊరికే ఫోర్స్ చేయకుండా హ్యాపీగా పీస్ఫుల్గా ఉండు, సరేనా? ఆమె గడ్డం పట్టుకుని నచ్చ చెప్తుంటే సరేనా అన్నా అంది వాణి చిన్నగా నవ్వుతూ. చూడు నవ్వితే ఎంత బాగున్నావో అని హ్యాపీగా నవ్వుతూ ఆమె భుజం చుట్టూ చేయి వేసి దగ్గరికి తీసుకున్నాడు మహి. మహి, నాకిప్పుడు ఏ బాధ లేదు నాన్న, ఒక నీ పెళ్లి గురించి తప్ప. నీ పెళ్ళి కల్లారా చూడాలని, నా చేతులతో చేయాలని ఆశపడుతున్నాను అంది మహి మొహంలోకి ఆశగా చూస్తూ. మహి కొన్ని క్షణాల మౌనం తర్వాత చూద్దాం మమ్మీ, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని ఆమెను వదిలి వెళ్ళాడు. వెళ్తున్న అతని వైపు చూస్తున్న వాని పెదవులు చిన్నగా విచ్చుకున్నాయి. మహి ఎప్పటిలా డైరెక్ట్గా నో అనకుండా చూద్దామనేసరికి పెళ్లి చేసుకుంటాడేమో అన్న ఒక హోప్ కలిగి ఆమె మొహం వికసించింది. దేవుడా, నేను పోయే లోపల ఒక మంచి అమ్మాయితో నా మహి పెళ్లి జరిగేలా చూడు అని మనసులో దేవుణ్ణి వేడుకొని వంట చేయడం అయిపోవడంతో స్టవ్ ఆఫ్ చేసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. మార్నింగ్ ఐదు గంటలకు అలారం గంట కొట్టి లేపడంతో ఫ్రెష్ అయ్యి జిమ్కి వెళ్లారు వర్ష వాళ్ళు. విశ్వ వారిస్తున్నా వినకుండా అతనితో సమానంగా చాలా టఫ్ వర్కౌట్లు చేస్తుంది Varsha. Pushups, weight lifting, rope climbing, తనకంటే ఎత్తున్న రాడ్ పట్టుకొని పుషప్స్ చేయడం, గంట పాటు వర్కౌట్ చేసి అలసట తీర్చుకోవడానికి రాడుపై కూర్చున్న తన పక్కకొచ్చి కూర్చున్నాడు విశ్వ. వీళ్ళిద్దరినీ అదే జిమ్లో ఉన్న రెండు కళ్ళు గమనిస్తున్నాయి. ఒళ్ళంతా చెమటతో తడిచిపోయి ఆయాసంతో రొప్పుతూ ఉన్న తన వైపు గాబరాగా చూస్తూ, మధ్యరాత్రి వరకు ఆఫీస్ వర్క్తోనే కుస్తీలు పడుతున్నావు, హాయిగా రెస్ట్ తీసుకోక మళ్ళీ ఇక్కడ కుస్తీలు పడుతున్నావు, వద్దంటే అస్సలు వినవు అన్నాడు. వర్ష మొహాన్ని టవల్తో తుడుచుకుని అతని వైపు చిరునవ్వుతో చూస్తూ, బావా, ఫిజికల్గా స్ట్రాంగ్ ఉంటేనే మెంటల్గా స్ట్రాంగ్ ఉంటాం. ఇది నన్ను నేను డెవలప్ చేసుకోవడానికి, ఫిజికల్గా స్ట్రాంగ్ అవ్వడానికి. పరశురామ్ ఇన్సిడెంట్ రోజే డిసైడ్ అయ్యా బావా, మరోసారి అలాంటి సమస్య వచ్చినప్పుడు ఇంకొకరిపై డిపెండ్ అవ్వకుండా ఒంటరిగా ఫేస్ చేయగలిగే పొజిషన్లో ఉండాలని. అలా ఉండాలి అంటే ఈ మాత్రం కుస్తీలు పట్టాలి కదా అంది నవ్వుతూ. విశ్వ నవ్వుతూ, సో ఈ లేడీ బాస్ రౌడీ బేబీలా మారబోతుందన్నమాట అన్నాడు. వర్ష ఆ నవ్వుతో జత కలిపి ఇక వెళ్దామా అంది. అలాగే అని ఆమె తలను అతని తలతో ఢీకొట్టి విశ్వ లేచి చెయ్యి అందించగా అతని చెయ్యి అందుకుని బయటికి అడుగులు వేసింది వర్ష. అప్పటి వరకు వీళ్ళని కళ్ళప్పగించి చూస్తున్న ఆ వ్యక్తి కూడా వెనకే ఫాలో అయ్యి వర్ష వాళ్ళు కారులో వెళ్ళిపోయేంత వరకు చూసి వెళ్ళిపోయాడు. ఇంట్లో అందరూ ఆఫీస్కి వెళ్ళగానే చేతిలో బాక్స్ పట్టుకుని ఆది ఫ్లాట్కి వెళ్ళిన కృతి డోర్ ఓపెన్ చేసేసరికి ఆమెను గమనించి బెడ్పై కళ్ళు తెరిచి పడుకున్న ఆది చటుక్కున కళ్ళు మూసుకుని నిద్ర నటించాడు. లోపలికొచ్చిన కృతి అతని వైపు కొన్ని క్షణాలు చూసి ఉదయ్ కోసం చూస్తుండగానే గుడ్ మార్నింగ్ కృతి అంటూ కిచెన్లో నుండి వచ్చాడు ఉదయ్. గుడ్ మార్నింగ్ సార్, మీకోసం మటన్ తీసుకొచ్చాను అని బాక్స్ అతని చేతికి అందించింది. ఆ బాక్స్ తీసుకుని thanks కృతి అని చెప్పాడు చిరునవ్వుతో.
ఇక నేను వెళ్తాను సార్ అని కృతి వెళ్ళబోతుంటే, అప్పుడే వెళ్ళిపోతున్నావే, వాళ్ళు లేచే వరకు ఉండవా అని అడిగాడు ఉదయ్. కృతి పడుకున్న ఆది వైపు డల్గా చూస్తూ, వద్దులేండి సార్, నా ప్రజెన్స్ ఆయన డిస్టర్బెన్స్లా ఫీల్ అవుతున్నారు. కొన్ని రోజులు డిస్టెన్స్ మెయింటైన్ చేయడం మంచిదని నాకు అనిపిస్తుంది. వెళ్ళొస్తాను, బాయ్ అంది. Bye Kriti, don't worry, everything will be fine అన్నాడు ఆమె భుజంపై తట్టి. ఓకే సార్ అని కృతి వెళ్ళిపోగా డోర్ పెట్టేసిన ఉదయ్ ఆది వైపు చూస్తూ, దొంగ నిద్ర నటించింది చాలు, కళ్ళు తెరువు అన్నాడు. అయినా ఆది కళ్ళు తెరవకపోవడంతో, రే ఆది, నీ నాటకాలు నా దగ్గర కాదురా, ఆ పిల్ల రాగానే నువ్వు కళ్ళు మూసుకోవడం నేను చూశాను, లే ఇంకా అన్నాడు. ఆది మెల్లిగా కళ్ళు తెరిచి బెడ్ రెస్ట్ కానుకుని కూర్చోగా, ఎందుకురా ఆ పిల్లని చూడగానే అలా పడుకున్నావు, భయమా? ఆది కళ్ళలోకి తీక్షణంగా చూస్తూ అడిగాడు ఉదయ్. ఆ పిల్లంటే నాకు భయమేంట్రా, మరేంటి సిగ్గా అని ఉదయ్ కళ్ళెగరేసి చిలిపిగా నవ్వుతుంటే ఆది అతన్ని తేరిపార చూసి, అంతలేదు అన్నాడు మొహం తిప్పుకొని. మరి రెండు కానప్పుడు ఎప్పటిలా నార్మల్గా ఉండకుండా కొత్తగా ఎందుకు బిహేవ్ చేస్తున్నావు? ఆ పిల్లను ఎందుకు ఫేస్ చేయలేకపోతున్నావు? ఆ కోతి చెప్పింది కదా తనతో నాకు డిస్టర్బెన్స్ అని, అందుకే. అందుకేనా లేదా తన మీద సంథింగ్ సంథింగ్ స్టార్ట్ అయిందా అని ఉదయ్ కొంటెగా నవ్వుతూ చూస్తుంటే అతన్ని ఓ పిచ్చి చూపు చూసి దిండు మీదకి విసిరేసి, పగటి కలలు కనకు అంటూ వాష్రూంలోకి వెళ్ళాడు ఆది. ఉదయ్ నవ్వుతూ కింద పడిన దిండు బెడ్పై పెట్టి కిచెన్లోకి వెళ్ళాడు. హాల్లో ఛార్జింగ్ పెట్టిన మహి ఫోన్ ఆగకుండా మోగడంతో, మహి ఫోన్ వస్తుంది చూడు అని కిచెన్లో నుండి పిలిచింది వాణి. మహి నుండి రెస్పాన్స్ లేకపోవడంతో స్నానం చేస్తున్నాడు కావచ్చు అనుకుంటూ వెళ్ళి ఫోన్ తీసి చూసింది. స్క్రీన్పై మిస్ వర్ణిక అని నేమ్ చూసి ఆమె పెదాలపై చిన్న నవ్వు చేరింది. వర్ణిక చక్కని పేరు, ఎవరై ఉంటుంది తనలో తానే అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేసింది. హలో, గుడ్ మార్నింగ్ సార్ అన్న వర్ణిక. గుడ్ మార్నింగ్ అమ్మా అని వాణి గొంతు వినపడగానే తడబడి, గుడ్ మార్నింగ్ మేడం, నేను మహిత్ సార్ పిఏని అంది. మాట్లాడేది ఎవరై ఉంటారు అని కన్ఫ్యూషన్తోనే. పిఏనా? మహి అమ్మాయిని పిఏగా అపాయింట్ చేశాడా అని ఆశ్చర్యపోతూ, నేను మహి వాళ్ళ మదర్నమ్మా, మేడం కాదు ఆంటీ అని పిలవచ్చు. మహి ఫ్రెష్ అవుతున్నాడు, ఏదైనా అర్జెంటుగా మాట్లాడాలా? సార్ కొన్ని వర్క్స్ ఇచ్చారు, అవి అప్డేట్ ఇవ్వాలని కాల్ చేశాను. అలాగా, ఎప్పుడు జాయిన్ అయ్యావు అంటూ వర్ణిక గురించి అన్ని విషయాలు అడిగి తెలుసుకున్న వాణి, మహి వచ్చినట్టున్నాడు, ఇస్తాను మాట్లాడు అని గదిలోకి వెళ్ళగా అప్పుడే స్నానం చేసి టవల్ కట్టుకుని వచ్చిన మహి అల్మారాలో డ్రెస్ కోసం చూస్తున్నాడు. మహి నీ పిఏ అంట, మాట్లాడు అని నవ్వుతూ మహికి ఫోన్ అందించి అతని కోసం డ్రెస్ చూస్తుంది Vani. Good morning sir. Morning Varnika.
మీ మదర్ కూడా మీలాగే చాలా స్వీట్గా మాట్లాడుతున్నారు సార్ అని ఫ్లోలో అంటున్న వర్ణిక ఏంటి అని మహి అనడంతో నాలుక కరుచుకుని మీ మదర్ చాలా స్వీట్గా మాట్లాడుతున్నారు సార్ అంది తడబడుతూ. Thanks అని మహి చిన్నగా స్మైల్ ఇచ్చి నేను చెప్పినవన్నీ కంప్లీట్ చేశావా అని మాట్లాడుతూ ఉంటే వాణి అతన్ని ఒక కంట గమనిస్తూనే డ్రెస్ తీసిపెట్టి బెడ్పై కూర్చుంది. మహి మాట్లాడడం అయిపోయి ఫోన్ పెట్టేసి వాణి వైపు చూడడంతో నవ్వుతూ అతన్ని చూస్తూ, అమ్మాయిలంటేనే ఆమడు దూరంలో ఉండే నువ్వు నిరంతరం నీకు దగ్గరగా ఉండే పిఏ పోస్ట్లో అమ్మాయిని అపాయింట్ చేశావా, ఏంటి సంగతి అంది నవ్వుతూ కళ్ళెగరేస్తూ. మమ్మీ తన అందరిలా కాకుండా సిన్సియర్గా అనిపించింది, అందుకే అపాయింట్ చేశా, నువ్వేదేదో ఊహించుకోకు అన్నాడు షర్ట్ తీసి వేసుకుంటూ. అలాగా, సరేలే, కనీసం అమ్మాయిల విషయంలో నీలో మార్పు వస్తుంది, నాకు చాలా సంతోషం అని నవ్వుతూ మహి తల నిమిరి బయటికి వెళ్ళింది వాణి. మహి తనలో తానే నవ్వుకుంటూ డ్రెస్అప్ అయ్యి వాణిని తీసుకుని మహేంద్రతో పాటు హాస్పిటల్కి వెళ్ళాడు. టెస్ట్లు చెకప్లు అన్నీ అయ్యాక వాణి బయట వెయిట్ చేస్తుండగా రిపోర్ట్స్ తీసుకుని డాక్టర్ దగ్గరికి వెళ్ళిన మహి మహేంద్ర రిపోర్ట్స్ అతని చేతికి ఇచ్చి ఎదురుగా చైర్స్లో కూర్చున్నారు. డాక్టర్ రిపోర్ట్స్ చూస్తుంటే ఏం చెప్తారా అని అతని వైపే టెన్షన్గా చూస్తున్నారు. మహి తన పల్స్ రేట్ అంతకుముందు కంటే కొద్దిగా తగ్గింది అని డాక్టర్ అనగానే, అయితే మమ్మీ క్యూర్ అవుతుందా డాక్టర్ అని అడిగాడు మహి ఆశగా. డాక్టర్ బాధగా చూస్తూ, మహి తను క్యూర్ అయ్యే ఛాన్స్ లేదు, you have to accept it. కాకపోతే పల్స్ తగ్గడం వల్ల తన లైఫ్ స్పాన్ కొన్ని డేస్ పెరిగే ఛాన్స్ ఉంది అంతే అన్నాడు. ఓకే డాక్టర్ అని చెమర్చిన కళ్ళతో అంటున్న మహి భుజం చుట్టూ ఓదార్పుగా చేయి వేశాడు మహేంద్ర. మెడిసిన్స్ అవే కంటిన్యూ చేయండి, తను ఎప్పుడూ హ్యాపీగా ప్రశాంతంగా ఉండేలా చూసుకోండి అని డాక్టర్ చెప్పిన మాటలకు అలాగే డాక్టర్ అని బదులిచ్చి భారమైన హృదయంతో బయటికి కదిలారు ఇద్దరు. వాళ్ళని చూసి చైర్లో నుండి లేచింది వాణి. మమ్మీ నీ కండిషన్ బెటర్ అవుతుంది అన్నారు అని మహి హ్యాపీగా అంటుంటే జీవం లేని ఒక నవ్వు నవ్వి అతని జుట్టు నిమిరి ముందుకు కదిలింది వాణి. ఎంత బెటర్ అయినా తన లైఫ్లో ఇంకొన్ని రోజులు మాత్రమే యాడవుతాయని తనకి కూడా తెలుసు. వెళ్తున్న తన వైపే బాధగా చూస్తున్న మహిని కదిలిస్తూ, మహి వెళ్దాం పదా అన్నాడు మహేంద్ర. ఓకే డాడ్ అని మెడిసిన్స్ తీసుకుని ఇంటికి స్టార్ట్ అయ్యారు. శ్రీవాణి డిసీజ్ గురించి తెలిసినప్పటి నుండి బిజినెస్ కంపెనీ అన్నీ పక్కకు పెట్టి తనతోనే ఎక్కువ రోజులు టైం గడిపేవాడు మహి. ఇప్పుడు మహేంద్ర వానికి తోడుగా ఉండడం, వాణి బిజినెస్ చూసుకోమని పట్టుపట్టడం వల్ల మహి బిజినెస్ మీద దృష్టి పెట్టిన నెలలో పది రోజులైనా వాణితో ఉండేలా చూసుకుంటున్నాడు మహి.
రెండు రోజుల తర్వాత సాయంత్రం వైష్ణవి చిన్నుతో పాటు మార్కెట్కి వెళ్ళింది కృతి. వైష్ణవి వెజిటేబుల్స్ తీసుకుంటూ ఉండగా, అత్తా నాకు చాక్లెట్ కావాలి అని చిన్ను మారం చేస్తుంటే అతన్ని తీసుకుని షాప్కు వెళ్ళింది కృతి. ఇంకొన్ని రోజులేనే నిజంగా వచ్చేస్తా అని ఉదయ్ మాట్లాడుతుంటే ఆ మాటలు విని అతని వైపు చూసింది వైష్ణవి. ఈ అబ్బాయి మన కాలనీనే కదా, మన తెలుగులేనా అని నవ్వుతూ చూస్తూ ఉంది. సరే బయటకొచ్చామాయి, మళ్ళీ ఫోన్ చేస్తా బాయ్ అని ఉదయ్ ఫోన్ పెట్టేసి పక్కకి చూసేసరికి అతన్ని చిరునవ్వుతో చూస్తున్న వైష్ణవి, మీరు మా కాలనీనే కదా, అప్పుడప్పుడు చూశాను కానీ మరాఠీ వాళ్ళు అనుకున్నా, తెలుగులా మీరు అని అడిగింది. తను కృతి వాళ్ళ వదిన అని తెలిసిన ఉదయ్, హా అవునండి హైదరాబాద్ అని చిరునవ్వుతో బదులిచ్చాడు. మేము ఇంతకుముందు అక్కడే ఉండేవాళ్ళం, పూణేకొచ్చి వన్ ఇయర్ దాటింది, ఈ కాలనీకొచ్చి ఫైవ్ మంత్స్ అంతే అని మాట్లాడుతూ ఉండగా ఉదయ్ వెళ్దామా అంటూ వచ్చాడు ఆది. వీడు నా ఫ్రెండ్ ఆదిత్య అని వైష్ణవికి చెప్పి, తెలుసుగా కృతి వాళ్ళ వదిన అని మెల్లిగా ఆది చెవిలో గొనిగాడు ఉదయ్. తెలుసు అన్నట్టుగా తలాడించి వైష్ణవి వైపు చూసి హాయ్ అండి అన్నాడు ఆది చిన్నగా నవ్వుతూ. వాళ్ళు మాట్లాడుతూ ఉండగానే చిన్నుతో పాటు వచ్చిన కృతి ఆది వాళ్ళు వైష్ణవితో మాట్లాడుతుంటే ఆశ్చర్యంగా చూస్తూ తడబడిన అడుగులతో వాళ్ళ దగ్గరికి చేరుకుంది. కృతిని చూడగానే ఆది వెంటనే చూపు మరల్చుకుని దిక్కులు చూస్తుంటే, తను కృతి మా వారి చెల్లి, వీడు మా బాబు చిన్ను. చిన్ను అంకుల్కి హాయ్ చెప్పు అంది వైష్ణవి. హాయ్ చిన్ను అని ఉదయ్ అతని బుగ్గలు లాగగా హాయ్ అని చెప్పి పక్కన ఉన్న ఆదివైపు చూసి హాయ్ మామ అన్నాడు. ఆ మాటలకు కృతి అవాక్కయి టెన్షన్గా ఆదివైపు చూడగా అదే టైంలో ఆమెను చూసిన ఆది కళ్ళతో ఆమె కళ్ళు కలిశాయి. నేను చెప్పలేదు అన్నట్టుగా కృతి బిక్కమొహం వేసుకుని చూస్తుంటే సూటిగా చూస్తున్నాడు ఆది. వైష్ణవితో మాట్లాడుతూనే వీళ్ళని ఒక కంట గమనిస్తున్న ఉదయ్ పెదవులపై ఒక చిలిపి నవ్వు. కృతి వైపు కొన్ని క్షణాలు చూసి చిన్ను వైపు చూపు మరల్చి హాయ్ చిన్ను అన్నాడు ఆది షేక్ హ్యాండ్ ఇస్తూ. మీరు మా అన్నయ్యలాగా అనిపించారేమో, అందుకే అలా పిలుచుంటాడు అని వైష్ణవి అంటుంటే పర్లేదండి అని చిన్నగా స్మైల్ ఇచ్చాడు ఆది. మేము వెళ్తాం సిస్టర్ ఇంకా అని ఉదయ్ అంటుంటే మాది కూడా అయిపోయింది పదండి కృతి రా అంది వైష్ణవి చిన్నుతో పాటు నడుస్తూ. హా వదినా అని కొంచెం వెనకాల నడుస్తున్న ఆది పక్కకి చేరి, వాడికి నేనేం చెప్పలేదు వాడే అన్నాడు అంది ఆదికి మాత్రమే వినిపించేలా. నువ్వన్నావని నేనన్నానా ఇప్పుడు? ఆది మాటలకు మరెందుకు అలా చూశారు? నా చూపే అంతంటారా అంది అతని మొహంలోకి చూస్తూ. తల తిప్పి ఆమె వైపు లుక్కిచ్చి అవును అని చెప్పి అడుగు ముందుకు వేసి ఉదయ్తో పాటు చేరాడు. కృతి మూతి తిప్పుకొని చిన్నూని ఎత్తుకుని చెప్పకపోయినా ఎంత బాగా పిలిచావురా అని మురిసిపోతూ చిన్ను బుగ్గ మీద ముద్దు పెడుతుంటే ఆమె వైపు చూసిన ఆది కృతి చూడడంతో చూపు తిప్పేసుకున్నాడు. కృతి తనలో తానే నవ్వుకుని చిన్నును కిందకి దింపి చెయ్యి పట్టుకుని నడక సాగించింది.
ఇల్లు రాగా ఉదయ్ బాయ్ చెప్పి ఆదితో పాటు వెళ్ళిపోగా వైష్ణవి లోపలికి నడుస్తూ మంచి పద్ధతి గల అబ్బాయిలా ఉన్నారు అంది. ఆ మాటలకు కృతి పేదాలపై చిరునవ్వు విరిసింది. రేయ్, ఆ బుడ్డోడికి భలే తెలిసిపోయిందిరా నువ్వు మామ అవుతావని, బాలవాక్కు బ్రహ్మవాక్కు అంటారు అని ఆదిని ఓరగా చూస్తూ అన్నాడు ఉదయ్. ఆది ఏం మాట్లాడకుండా మౌనంగా డోర్ లాక్ తీసి లోపలికి వెళ్ళగా చిన్నగా నవ్వుకున్నాడు ఉదయ్. డిన్నర్ చేశాక నిద్రపోయిన ఆరు దాహం వేసి మెల్లిగా లేచి పక్కన టేబుల్పై ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని వాటర్ తాగి పడుకుంది. ఫోన్ తీసుకుని టైం చూసి పదకొండున్నర అయింది, పడుకుని ఉంటారా వర్క్ చేస్తూ ఉంటారా, కాల్ చేద్దామా అని అభి కాంటాక్ట్ ఓపెన్ చేసి డయల్ చేయబోయి అంతలోనే వద్దులే, ఇప్పుడు చేస్తే ఇంకా ఎందుకు పడుకోలేదని క్లాస్ తీసుకుంటారు అని నిట్టూర్చి ఫోన్ పక్కన పెట్టేసి కళ్ళు మూసుకున్న తను కళ్ళు మూసుకునే ముందు ఎదురుగా లీలగా కనిపించిన దృశ్యం రివైండ్ చేసుకుని చటుక్కున కళ్ళు తెరిచి చూసింది. ఎదురుగా చేతులు కట్టుకుని డోర్కు క్రాస్ లెగ్స్తో ఆనుకుని నిల్చొని షార్ప్ లుక్స్తో అందమైన నవ్వుతో చూస్తున్నాడు అభి. ఏంటభి నువ్వు కళ్ళు మూసినా నువ్వే కనిపిస్తున్నావు, కళ్ళు తెరిచినా నువ్వే కనిపిస్తున్నావు, కళ్ళ ముందుండి నాకు నిద్ర లేకుండా చేస్తావా, దా త్వరగా వచ్చి నా కల్లోకి అని కళ్ళు మూసుకుంది. కొన్ని క్షణాల తరువాత ఆరు అభి తీయని పిలుపు వినిపించి టక్కున కళ్ళు తెరిచింది. ఎదురుగా అదే ఫోజులో నవ్వుతున్న అభిని చూసి, అభి నువ్వు నిజంగానే వచ్చావా, భ్రమ కాదా అని ఆనందంతో నవ్వుతూ లేస్తుంటే అభి నవ్వుతూ ఆమె దగ్గరికి అడుగులు వేశాడు. బెడ్ దిగి అతన్ని గట్టిగా వాటేసుకుంది ఆరు. అభి ఆమె తల మీద చేయి వేసి గుండెల్లో పొదువుకోగా అతని గుండె సవ్వడి వింటూ కాసేపు అలా ఉండిపోయింది ఆరు. ఇద్దరూ ఒకరినొకరు ఎంతగా మిస్ అయ్యారో ఆ బిగి కౌగిలి ద్వారా ఇరువురికి తెలుస్తుంది. రేపు వీకెండ్ కదా, రేపే వస్తారేమో అనుకున్నా, ఇప్పుడు వస్తారని అస్సలు ఊహించలేదు అంది ఆరు. చూడాలి అనిపించింది, వచ్చేసా అని ఆమె మొహాన్ని చేతుల్లో పట్టుకుని నుదుటిపై ముద్దిచ్చి ఆమెను బెడ్ రెస్ట్కి ఆనించి కూర్చోబెట్టి పక్కకి కూర్చున్నాడు. పిచ్చిదాన్ని, నిద్రమత్తులో మిమ్మల్ని చూసి భ్రమపడ్డాను అని తల కొట్టుకుంది ఆరు. ఆమెను చిరునవ్వుతో ఆర్తిగా చూస్తూ, ఇంతకీ కల్లోకొచ్చి అంతగా ఏమల్లరి చేశాను అని అడిగాడు కళ్ళెగరిస్తూ. ఏం లేదు అని ఆరు సిగ్గుపడుతూ అతని భుజం మీద తలవాల్చింది. ఆమె చేతి వేళ్లను అతని వేళ్లతో పెనవేస్తూ, ఆరు సండే పూణే వెళ్తున్నాం అన్నాడు. ఆదికి ఏమైనా ప్రాబ్లమా అని ఒక్కసారిగా కంగారు పడ్డ ఆరు తన రియాక్షన్కి తానే తడబడి చూస్తుంటే అభి ప్రశాంతంగా నవ్వుతూ, ఆదికి ఏం ప్రాబ్లం లేదు, హీఈస్ పర్ఫెక్ట్లీ ఆల్రైట్, వెళ్ళక చాలా రోజులైంది కదా, ఒకసారి వెళ్దాం అనుకుంటున్నా అంతే అన్నాడు. అమ్మయ్య అనుకుని నిశ్చింతగా స్మైల్ ఇచ్చింది ఆరు. Let sleep, ఇప్పటికే చాలా లేట్ అయింది అని ఆరుని పడుకోబెట్టి తన పక్కన పడుకుని దగ్గరకు తీసుకున్నాడు. ఆరు అతని చేతుల్లో ఒదిగిపోయి చెస్ట్పై తల పెట్టుకుని పడుకుంది. ఆమె తల నిమురుతూ, హెల్త్ బాగానే ఉంటుందా? ఏమైనా పెయిన్ కానీ వామిటింగ్ సెన్సేషన్ కానీ ఉంటుందా? ఏం లేదబ్బి, బాగానే ఉన్నాను. సరే పడుకో ఇంకా అని ఆమె నుదుటిపై ముద్దు పెట్టి అభి కళ్ళు మూసుకోగా హాయిగా నిద్రపోయింది ఆరు. మరుసటి రోజు ఆరుతో హ్యాపీగా సమయం గడిపి సండే రోజు పూణేకి ప్రయాణమయ్యాడు అభి. అక్షయ్, నేను కేఫ్లో ఉన్నా. కళ్యాణ్ మాటలకు వచ్చేసా, ఎదురుగా చూడు అని అక్షయ్ అనేసరికి ఎదురుగా చూశాడు కళ్యాణ్. ఎదురుగా అక్షయ్తో పాటు అభి, నిఖిల్ స్టైల్గా వస్తూ కనిపించారు. ఆ ముగ్గురి కటౌట్లను అవాకే చూస్తూ లేచి నిలబడ్డాడు కళ్యాణ్. ఆ తరువాత ఏం జరగబోతుంది? కృతి ఆదిల విషయం విని కళ్యాణ్ ఎలా రియాక్ట్ అవుతాడు? కళ్యాణ్ని ఇంట్లో వాళ్ళని అభి వాళ్ళు ఒప్పించేస్తారా? ఆది కృతులను దగ్గర చేయడానికి ఎలాంటి ప్లాన్స్ వేయబోతున్నారు? వైదేహికి మహి గురించి నిజం తెలుస్తుందా? అద్భుతమైన కథనంతో, ఊహించిన ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.